హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా పాలక్ కంది పచ్చడి ఎలా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పాలకూర కూడా హెల్త్కి చాలా మంచిదండి, నోటికి కమ్మగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరి కమ్మటి ఈ పాలకూర కంది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా పాలకూర ఒక కట్ట తీసుకొని కట్ చేసుకొని శుభ్రంగా ఒక 3 టైమ్స్ వరకు వాష్ చేసేసుకుందాము. ఓ కట్ట పాలకూర తీసుకున్నాం కాబట్టి మీడియం సైజ్ది హాఫ్ కప్ అయితే కందిపప్పు సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఒక 10 వరకు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి కాస్త స్పైసీ ఎక్కువ ఉంది అంటే కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ మసాలా అంతా చక్కగా దోరగా వేపేసుకుందామండి. చాలామందికి పచ్చిమిర్చితో ఇష్టం ఉంటుంది కదండి పచ్చళ్ళు, అలాంటి వాళ్ళు పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చండి. ఎండుమిర్చి స్కిప్ చేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కగా దోరగా ఇలా వేగిన తర్వాత మనం తీసుకున్న హాఫ్ కప్పు కందిపప్పును కూడా యాడ్ చేసేసుకొని దోరగా వేపుకోవాలండి. మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకోండి. మనకి పప్పు ఎంత చక్కగా వేపుకుంటామో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పప్పు మాడిపోతే అస్సలు పచ్చడి అనేది రుచించదండి. మనం లో ఫ్లేమ్లో కందిపప్పు వేపుకున్నప్పుడే మంచి సువాసన వస్తుందండి. గోల్డెన్ కలర్ వరకు వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకుందాము. పప్పు అస్సలు మాడకుండా చూసుకోండి. అదొక్కటి చూసుకుంటే పచ్చడి టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఓరెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. చిన్న మీడియం సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు కూడా కడిగి శుభ్రపరచుకొని యాడ్ చేసుకోండి. ఈనెలు గింజలు ఉంటే తీసేసుకోండి. ఈ పాలకూర కంది పచ్చడి అయితే మీరు రైస్లోకైనా సరే లేదా టిఫిన్స్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. చూడండి, మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిందండి కందిపప్పు. ఇలా వేగితే సరిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి గోల్డెన్ కలర్ వరకు వేపుకోవాలండి. ఇలా వేగిన పప్పును మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. మిక్సీ జార్లో యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ అనేది కాస్త తక్కువగానే యాడ్ చేసుకోవాలండి. మనం పాలకూర యాడ్ చేస్తాం కదండి, పాలకూరలో మనకి సాల్ట్ అనేది ఉంటుందండి, కాస్త చూసి తక్కువగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మరీ ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేయని అవసరం లేదండి. కాస్త పలుకున్నా కూడా తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పచ్చడి పక్కన పెట్టేసుకోండి మిక్సీ పట్టుకొని. ఇప్పుడు పాలకూర ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కాస్త ఆయిల్ యాడ్ చేసుకోండి. 1 ఇంచు అల్లం ముక్క, ఓ పెద్ద సైజు ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ అల్లంని కాసేపు వేపుకుందామండి. ఇలా వేగుతున్నప్పుడు ఒక మీడియం సైజు టమోటా ఒకటి తీసుకొని బాగా పండినది కట్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు పాలకూర కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకుందామండి. మనం పాలకూరని కందిపప్పు వేపేటప్పుడు అస్సలు యాడ్ చేయకండి, విడిగానే వేపుకోవాలండి. మనం పప్పు కూడా యాడ్ చేసుకున్నామంటే పప్పుని మనం మెత్తగా మిక్సీ పడతాం కదండి, పాలకూర కూడా మెత్తటి పేస్ట్లా అయిపోతే ముందు వాసన వస్తుందండి, అస్సలు బాగోదు. మనం విడిగా సపరేట్గా ఇలా వేపుకొని యాడ్ చేసుకుని కాస్త బరకగా ఒక్కసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కంది పచ్చడిలో ఈ పాలకూర కూడా యాడ్ చేసేసుకోండి. ఒక్కసారి బరకగా మిక్సీ పట్టేసుకోండి, సరిపోతుంది. ఈ పచ్చడి రోట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. కానీ రోల్ అవైలబిలిటీలో లేని వాళ్ళు ఇంకా మిక్సీలోనే వేసుకోవాలి కదండి. చక్కగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని పోపు వేసేసుకుందామండి. అదే కడాయి పెట్టుకొని మరి కాస్త ఆయిల్ యాడ్ చేసేసుకోండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పోపు వేసుకోకుండా కూడా తీసుకోవచ్చండి, చాలా టేస్టీగానే ఉంటుంది. కానీ పచ్చడిలో పోపు వేసుకుంటే మరింత రుచి వస్తుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని ఒక 5-6 వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చ నలకొట్టి యాడ్ చేసుకోండి. ఒక 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకొని చిటికెడు ఇంగువ యాడ్ చేసేసుకుని ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకున్నామంటే పోపు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి ఇందులో యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చక్కగా మొత్తం మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ పాలకూర కంది పచ్చడి రెడీ అండి. ఈ పచ్చడి రైస్లోకైనా తీసుకోండి, లేదా టిఫిన్స్లలోకైనా చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ పాలకూర కంది పచ్చడి మీకు నచ్చిందా అండి? నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ చిన్న లైక్ చేసి షేర్ చేసేయండి friends. Thank you for watching. Have a